ప్రతి దానిలోంచి రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం తప్ప మరి అక్బరుద్దీన్ గారు ఎందుకు పోయి కలుస్తలేరు?
అంటే రఘునందన్ గారు, ఇప్పుడు ఈ అల్లు అర్జున్ వ్యవహారంలో అల్లు అర్జున్ వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ రాజకీయం ఉందా? ఏం చేస్తుంది? అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళాడు, అక్కడ తొక్కిసలాట జరిగింది, అక్కడ మహిళ చనిపోయింది, చట్టం పోలీసులు తమ ప్రకారం తాము చేసుకుంటూ వెళ్తున్నారు.
తప్పు చేసిన వాళ్ళని కళ్యాణ్ గారు,
అందులో కాంగ్రెస్ రాజకీయం ఎక్కడుంది?
ఇప్పుడు అల్లు అర్జున్ గారు సంధ్యా థియేటర్కి పోయే కంటే ముందు నేను ఒకటి అడుగుతున్నా కళ్యాణ్ గారు మిమ్మల్ని, ఇప్పుడు రేపు బీజేపీ ధర్నా ఉందని ప్రకటించింది అనుకోండి, లేదా బీఆర్ఎస్ ధర్నా ఉందని ప్రకటించింది అనుకోండి, పొద్దుగల ఆరు గంటల వరకే మా ఇంటి ముందుకు వచ్చి ప్రివెంటివ్ అరెస్ట్లు అని చెప్పి పోలీసు వాళ్ళు వ్యాన్లు పెట్టి బ్యారికేడ్లు పెట్టి మమ్మల్ని ఇంటిలోంచి బయటికి రాకుండా ఆపుతారు కదా కళ్యాణ్ గారు. మరి అల్లు అరవింద్ గారు అల్లు అర్జున్ గారికి సంధ్యా థియేటర్ యాజమాన్యానికి పర్మిషన్ ఇవ్వకపోతే ఇదే సిపి సివి ఆనంద్ గారిని నేను అడుగుతున్నా మీ ద్వారా సూటి ప్రశ్న, ఎందుకు అల్లు అర్జున్ గారిని గేటు దాటే కంటే ముందు ప్రివెంటివ్ అరెస్ట్ చేయలేదు? ఇంటి ముంగట బ్యారికేడ్లు ఎందుకు పెట్టలేదు? సంధ్యా టాకీస్ దగ్గరకు పోయిండు అల్లు అర్జున్ తప్పు చేసిండని నిన్న సివి ఆనంద్ గారు ఎవరో సోషల్ మీడియాలో వీడియో రిలీజ్ చేసిరని వీడియో రిలీజ్ చేసినట్టు చూసిన కళ్యాణ్ గారు. నేను అడుగుతున్న గేట్ ఎందుకు తీసిరు పోలీసు వాళ్ళు ఉండి? ఆన్నే ప్రివెంట్ అరెస్ట్ చేసి క్రేన్ పెట్టేసి అల్లు అర్జున్ గారి కారుని ఇంటికి ఎందుకు ఎత్తుకరాలేదు పోలీసు వాళ్ళు? రఘునందన్ రావునో లేకపోతే ఇంకో కాంగ్రెస్ ఎమ్మెల్యేనో టీఆర్ఎస్ ఎమ్మెల్యేనో బీజేపీ ఎమ్మెల్యేనో హౌస్ అరెస్ట్ అని చెప్పి పొద్దున్నే ఆరు గంటల కంటే ముందే ఇంటి ముంగట్టుకొచ్చి ప్రివెంటివ్ అరెస్ట్ చేసేటువంటి ఈ తెలంగాణ పోలీసు వాళ్ళకి అల్లు అరవింద్ని ఒకవేళ సంధ్యా టాకీస్ లోపల అల్లు అరవింద్ సినిమా చూడడానికి పర్మిషన్ ఇవ్వకపోతే కళ్యాణ్ గారు, my question is straight, gate దాటకుండా అల్లు అరవింద్ను అల్లు అర్జున్ని ప్రివెంటివ్ అరెస్ట్ ఎందుకు చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం? సివి ఆనంద్ గారు, నేను సూటిగా అడుగుతున్నా మిమ్మల్ని, can you respond?
Raghu
ఎమ్మెల్యేలని ఎంపీలని గృహ నిర్బంధాలు చేస్తారు కదా రాత్రి అంతా, ఎందుకు సివి ఆనంద్ గారు మీ పోలీసు వాళ్ళు పోయి ఆయన ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఎందుకు ఆపలేకపోయినరు? సంధ్యా టాకీస్ కాడికి కారు వచ్చింది, గేట్లు ఎందుకు ఓపెన్ చేసిర్రు సివి ఆనంద్ గారు? పోలీసు వాళ్ళు యూనిఫామ్లు ఉన్న వాళ్ళు గేట్లు ఓపెన్ చేస్తున్నట్టు కనబడతలేదా కళ్యాణ్ గారు?
అవును
గేట్ ఓపెన్ చేయకుండా అక్కడనే పోలీస్ బండ్లు పెట్టేసి లిఫ్ట్ చేయనుంట్రీ, క్రేన్ పెట్టనుంట్రీ, హీరోని బండి దించకుండా క్రేన్లో పెట్టి తీసుకుపోనుంట్రీ.
రఘునందన్ గారు, ఇక్కడ ఇంకొక పాయింట్
అంతా జరిగిన తర్వాత మీ తప్పు వల్ల, మీ బందోబస్తు వైఫల్యం వల్ల
రఘునందన్ గారు నేను అదే అడుగుతున్నాను, ఇక్కడ పోలీసు
జరిగినటువంటి అరెస్ట్కి కోర్టు ఏమంటుందో అని భయపట్టి
పోలీసు వైఫల్యం ఉందా, అల్లు అర్జున్ తప్పు ఉందా అనేది ఒక అంశం అయితే, రెండవది రెండవది థియేటర్లో మూవీ చూడడానికి, ఒక థియేటర్కి వెళ్ళి సినిమా చూడడానికి కామన్ మ్యాన్కి ఎంత రైట్ ఉందో హీరోకి కూడా అంతే రైట్ ఉంటుంది అనే ఒక వాదన వస్తుంది.
ఆగమాగం అసెంబ్లీలో మీ దోస్తుతోటి
అయితే మూవీ చూడడానికి వెళ్తే తప్పేంటి అనేది కూడా.
నో అర్జున్ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు తప్పని నేను అనట్లేదు. Freedom of speech, freedom of expression, ఫ్రీగా పోయి అందరూ సినిమాల్లో సినిమా చూసుకునే స్వేచ్ఛ భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం కల్పించింది, దాంట్లో ఏం డౌట్ లేదు. కానీ ఒక సెలబ్రిటీ వస్తున్నప్పుడు వేల సంఖ్యలో జనం గుమిగూడేటువంటి సందర్భం వచ్చినప్పుడు it is the minimum responsibility of the hero and the minimum responsibility of the city's poli police commissioner to take necessary steps.
అక్కడ అంత బందోబస్తు పెట్టలేక తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి అక్కడ జరిగినటువంటి ప్రాణ నష్టాన్ని ప్రివెంట్ చేయలేక అది అటుపోయి ఇటుపోయి మా మీద ఎక్కడొస్తుందో అని చెప్పి భయపట్టి పోలీసు వాళ్ళు తొందరపడి ఒక హీరోని అరెస్ట్ చేసిండ్రు. ఆయన హీరోనా విలనా, గాంజా అమ్మిండా, డ్రగ్స్ అమ్మిండా, ఎర్రచందనం అమ్మిండా, దీని గురించి I don't want to discuss. ఎందుకంటే సినిమాల గురించి మనం డిస్కస్ చేయాలనుకుంటే సినిమా స్టోరీలు రకరకాలైనటువంటి స్టోరీలు ఉంటున్నాయి. జనానికి కంటికి ఏంపుగా ఇంపు కనబడితే నిర్మాత తీస్తున్నాడు, హీరోలు అది నటిస్తున్నారు. ఆ సబ్జెక్టు మంచిదా చెడ్డదా, దాంట్లో సందేశం ఉందా లేదా అనేటువంటి అంశాలకు నేను బోదలుచుకోలేదు. కానీ చేసినటువంటి ఒక పొరపాటుని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళ భాగస్వామ్య పార్టీ అయినటువంటి ఎంఐఎం తోటి ప్రశ్న అడిగించుకొని ముఖ్యమంత్రి గారు అమూల్యమైనటువంటి ఇరవై నిమిషాల అసెంబ్లీ సమయాన్ని ఒక ఎంఐఎం పార్టీ సభ్యునికి సమాధానం ఇచ్చడం లోపల స్పందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హైడ్రాల ఇండ్లు కోల్పోయిన వాళ్ళను, లేకపోతే మూసీల ఇండ్లు కోల్పోయి గుండె ఆగిపోయిన వాళ్ళను, లేకపోతే మూసీలను హైడ్రాలను ఇండ్లు కూలగొడుతుంటే చచ్చిపోయింది అన్నటువంటి పేదోళ్లను పరామర్శించడానికి కాంగ్రెస్కి కాంగ్రెస్ నాయకులకి టైం ఎందుకు దొరకలేదనేది ఇప్పుడు బేసికల్గా సమాజం నుంచి వచ్చి ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్న. బీజేపీకి సినీ పరిశ్రమకి ఏం సంబంధం అని ఎవరు అడిగినరని మీరు ఇంట్రోలో చెప్పిండ్రు. భారతీయ జనతా పార్టీ సినీ ప్రముఖులను గుర్తించింది, గౌరవించింది కాబట్టే ఇళయరాజా లాంటి గారి పెద్దల్ని పెద్దల సభకు పంపించినాం మేము. కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ పెద్దల సభకి పెద్దోళ్ళని పంపలేదు, రాజకీయాలను పంపించింది, వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళని పంపించింది తప్ప. మేము ప్రముఖ సినీ దర్శకుడు రాజమౌళి గారి తండ్రిని మమ్మల్ని ఎవరు అడగలేదు మాకు సినిమా ఇండస్ట్రీలో వచ్చి మాకు రాజ్యసభ ఇవ్వమని. వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి పెద్దల్ని గౌరవించి ఓ పిటి ఉషా గారిని, ఓ ఇళయ రాజా గారిని, త్రిబుల్ ఆర్ సినిమా తీసినటువంటి రాజమౌళి గారి తండ్రిని విజయప్రసాద్ గారిని, అరే ఇట్లాంటి గొప్పోళ్ళని వివిధ సాంస్కృతిక రంగం, క్రీడా రంగం, ఇతర రంగాల లోపల గొప్ప సేవ చేసినటువంటి పెద్దల్ని, నిస్వార్థమైనటువంటి సేవ చేసిన పెద్దల్ని తీసుకొని వచ్చి మేము ఇలా రాజ్యసభకు నామినేట్ చేసి పెద్దల సభ లోపల చర్చ జరిపేందుకు అవకాశం కల్పించినాం మేము.